ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Navata Bhakti Tv శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ధర్మం గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం అనేది మనల్ని రక్షిస్తుంది అనే సామెత మనకు స్టాండర్డ్గా తెలుసు. అదే dharmo rakshati rakshitaha అన్నారు మన పూర్వీకులు, పురాణ ఆధ్యాత్మికవేత్తలంతా కూడా. జగత్తులో ధర్మాచరణ మించిన శ్రేష్టమైన మహత్ కార్యము మరొకటి లేదు అని, మనిషికి ఆధ్యాత్మిక చైతన్యాన్ని అందించి సక్రమ జీవన విధానాన్ని చూపిస్తుంది ధర్మం. మనిషికి ఆత్మ జ్ఞానాన్ని పెంచేది కూడా ధర్మమే. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మాన్ని కాపాడటం అంటే అన్ని వేళలా ధర్మాన్నే ఆచరించాలి. ధర్మము మనిషిని మంచి స్థితిలో నిలబెడుతుందని, అధర్మం వల్ల మనిషి పతనమవుతాడని మనుస్మృతి చెప్తుంది. అట్లాగే శ్రీమద్ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి మహర్షి శ్రీరాముడి గుణగణాలు వర్ణిస్తూ రామో విగ్రహవాన్ ధర్మ అన్నాడు. అంటే మూర్తీభవించిన ధర్మ స్వరూపుడు శ్రీరాముడు, సమస్త ధర్మాలు ఆయనలోనే ఉన్నాయి, అందుకే ఆయన అందరికీ ఆరాధ్య దైవమయ్యాడు అని చెప్తూ మనిషి మంచిగా బతకడానికి, ఉన్నతంగా ఎదగడానికి ఏ ఏ ధర్మాలు పాటించాలో కూడా విపులంగా వివరించి చెప్పింది మహాభారతం. ఏ కర్మలైతే మనోవాక్కాయాలకు బాధ కలిగిస్తాయో ఆ విపరీత కర్మలను ఇతరుల విషయంలో కూడా ఆచరించకూడదు. అందుకే ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంగా భారతాన్ని భావిస్తారని నన్నయ్య చెబుతాడు. వ్యాస మహర్షి కోటి గ్రంథాల్లో చెప్పిన వాటిని అర్ధశ్లోకంలో వివరిస్తున్నానని ఈ విధంగా చెప్తాడు. ఇతరులకు మంచి చేస్తే పుణ్యం కలుగుతుంది, చెడు చేస్తే పాపము కలుగుతుంది అని. ఇదే అసలైన ధర్మ సూక్ష్మం. ధర్మాచరణమే పరమధర్మమని, సత్శీలమే తపస్సని, సచ్చరిత్రమే పరమ జ్ఞానమని బోధిస్తారు మహాత్ములు. బ్రహ్మచారి అయినటువంటి శ్రవణ కుమారుడు సంధ్యావందనాది విహిత కర్మలు చేస్తూ, వృద్ధులు అంధులు అయినటువంటి తల్లిదండ్రుల సేవ చేస్తూ ఆత్మశక్తిని పెంపొందించేందుకు ప్రయత్నించాడు. ధర్మవ్యాధుడు స్వధర్మ ఆచరణతో పాటు తల్లిదండ్రులకు అతిథులకు సేవ చేస్తూ వేద విహిత కర్మలతో తపోశక్తిని సాధించినటువంటి కౌశికుడనే బ్రాహ్మణుడికి తత్వోపదేశం చేశాడు. కుక్కుటముని తనకు సమీపంలో ఉన్న గంగను కాశీని సేవించగా తల్లిదండ్రుల సేవలోనే పరమార్థాన్ని గ్రహించాడు. అందుకే మనిషి తాను చేసే ప్రతి పనిని పరమాత్మ పూజగా భావించాలి. నేటి సమాజంలో భోగభాగ్యాలకు బానిసలయ్యి ఈర్ష్యా ద్వేషాలను పెంచుకుంటూ మానవత్వాన్నే వదిలేసినటువంటి సమాజంలో మనము జీవిస్తున్నాం. కాబట్టి ఇక్కడ భోగభాగ్యాలు మనకు ఏమీ కలిసి రావు, తోడు రావు. ఈ ధర్మాన్నే పెంచుకోమంటుంది ప్రతి పురాణ ఇతిహాసం. అహంకారం వదిలి ఆత్మతత్వం గ్రహించమని చెబుతుంది. యుద్ధానికి సిద్ధమైనటువంటి దుర్యోధనుడు కూడా తల్లి దీవెన కోసం గాంధారి దగ్గరికి వెళ్ళి తనకు జయము కలిగేలా దీవించమంటాడు తల్లి గాంధారిని. అప్పుడు తన కౌరవులైనటువంటి పుత్రులందరి మీద ఎంతో ప్రేమ కలిగినటువంటి గాంధారి కూడా ధర్మం ఎక్కడ ఉంటుందో విజయం అక్కడే ఉంటుందని దీవిస్తుంది దుర్యోధనుణ్ణి. ఆమె దీవించినట్లుగానే ధర్మపరులైన పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారు. ధర్మ ప్రాశస్తాన్ని గురించి చాణక్యుడు తాను రాసిన చాణక్య నీతిలో ఇలా వివరిస్తాడు. మానవుడు తాను కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని భూమిపైన, గో సంపదను పశువుల శాలలో విడిచి మరణిస్తున్నాడు. భార్య ఇంటి ముంగిట్లోనే ఆగిపోతుంది. మిత్రులు శ్మశానం వరకు వచ్చిపోతారు. ఆ తర్వాత ఎంతో ప్రేమగా పోషించుకున్నటువంటి ఈ శరీరము, ఈ దేహము చితి మంటల్లో భస్మమైపోతుంది. అంతే. జీవుడితో వెళ్ళగలిగేది ధర్మం ఒక్కటి అని మనం గ్రహించాలి. తన శ్రేయం కోరకుండా అందరి అభ్యుదయం కోరడం ఉత్తమం ధర్మం. నిస్సహాయులకు, వృద్ధులకు సహాయం అందించడము మానవతా ధర్మం. ఇతరుల నుంచి ఏమి ఆశిస్తారో దాన్ని నీవు ఇతరులకు చేయడము నిజమైన ధర్మం. ధర్మాన్ని అనుసరించిన వారిని ఆ ధర్మమే రక్షిస్తుంది. ధర్మం ఎక్కడ ఉంటుందో జయము కూడా అక్కడే ఉంటుంది. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనూ ధర్మము విడకూడదని మన పురాణాలు, ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి ధర్మాన్ని కాపాడటం కోసం, ధర్మ మార్గాన్ని నడుచుకోవటం కోసం మనమందరము ప్రయత్నం చేద్దాము. ఏ కొంతైనా ధర్మాన్ని పాటిద్దాము. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.